వెరైటీ పెట్స్ సిటీనే హాట్ స్పాట్. పూర్తి వివరాలకు చదవండి రేపటి Sakshi Hyderabad edition.
Public accounts committee ఏదైతే ప్రజాపద్దుల సంబంధించిన కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీలో మేము కూడా నిన్న మా పార్టీ తరఫున పెద్దిరెడ్డి రామచంద్ర గారు నామినేషన్ జరిగింది. సాంప్రదాయ ప్రకారం 1967 నుంచి కూడా నేటి వరకు మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా, దాంతోపాటు కేంద్రంలో ఉన్న పార్లమెంట్లో జరిగిన వివిధ సందర్భాలు, వివిధ నేపథ్యాల్లో కూడా ప్రతిపక్షానికి ఈ పదవి ఇవ్వడం అనేది ఏదో పదవి అలంకారప్రాయం కోసం కాదు. ఏదైతే అధికారం ఉన్న ప్రభుత్వాలు ఏవైతే అధికారం ఉంటాయో వారు చేపట్టిన వివిధ కార్యక్రమాలకు ఖర్చు పెడుతున్న ఖర్చులు, వాటికి సంబంధించిన లెక్కలకు సంబంధించి అదే ప్రభుత్వం చూస్తే దానివల్ల ఉపయోగం ఉండదు, దాన్ని థర్డ్ పార్టీతో ఉంటే మంచిది, వాళ్ళు వచ్చి చూసి దాంట్లో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే సర్దిద్దుకోమని సూచనలు చేస్తుంటారు. తద్వారా కంప్యూటర్ ఆర్జిజన్లు ఏదైతే కాగుందో వారు కూడా దీన్ని నిర్ధారిస్తారు అని ఒక మంచి ఉద్దేశం, సదుద్దేశంతో దీన్ని ఈ కమిటీని రాజ్యాంగంలో పొందుపరిచారు. కానీ ఈరోజు కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. మేము శాసనసభలో మా తాలూకా మెజారిటీ ఉంది కాబట్టి, మేము వచ్చి 160 పైచిలకు మేము ఉన్నాం కాబట్టి, మీరు 11 మంది సభ్యులే ఉన్నారు కాబట్టి, ఒక సభ్యుడు గెలవాలంటే మీకు 18 మంది శాసనసభ్యులు ఉండాలని అని కొత్త నినాదాన్ని తీసుకొచ్చారు. అయినా సరే చూద్దామని చెప్పి అందుకే నేను నామినేషన్ చేస్తాను. నేను సాంప్రదాయాన్ని మీరు వచ్చి కొనసాగిస్తారా, లేదు సాంప్రదాయానికి వ్యతిరేకంగా వెళ్తారా, ఒంటెద్దు పోకడతో వెళ్తారా? ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అంతా నేనే అనుకుంటే, అంతా నాదే అనుకుంటే, నాకెవరూ తెలియదు అనుకుంటే అది పొరపాటు. మీరు చేస్తున్న కార్యక్రమానికి మీ పద్ధతికి మీరే దాన్ని ఎండార్స్ చేసుకుని దాన్ని ఓకే అనిపించుకుంటే మరి ఎక్కడుంటుంది ఇది? అలాగని మీరు తప్పు చేస్తారా తప్పు చేయరా అనేది కాదు ఇక్కడ ప్రశ్న. మన తాలూకా సాంప్రదాయం అది. కానీ ఇవాళ చాలా దురదృష్టం, ఒక్క మన దేశంలో రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా ఏదైతే ఈ కమిటీ ఉందో పబ్లిక్ అకౌంట్ సంబంధించిన అంశాలు ఏమున్నాయో అక్కడ కూడా ప్రతిపక్షాలకే ఇస్తారు. పెద్దిరెడ్డి గారు ఉడికించినట్టు ఏ తాలిబాన్లో లాంటి తప్ప అలాంటి సంస్కృతి మనకు కావాలా? అలాంటి సంస్కృతిని మనం ఇక్కడ పెంచి పోషిద్దామా?
అది మంచిదేనా ఆ సాంప్రదాయం? ఏదో పిఎస్సి చైర్మన్ మాకు అలంకార ప్రేమో, లేకపోతే దాని నుంచి ఏదో పెద్దగా మాకు ఒరిగేదటో కాదు. మేము మా బాధ్యత, ప్రజాస్వామ్యంలో అది బాధ్యత. కానీ ఇవాళ అవన్నీ తొంగలో తొక్కారు. ప్రజాస్వామ్యం లేదు, మా ఇష్టారాజ్యం అని చెప్తున్నాను. ఇలాంటి సాంప్రదాయాలు రాబోయే తరానికి ఏం సమాధానం చెప్తుందో ఆలోచించమని కోరుతున్నాను. అందుకే మేము వచ్చి ఇవాళ ఏవైతే ఆ మూడు కమిటీలకు సంబంధించి ఉన్నాయో వాటికన్నింటినీ కూడా మేము అందరం మా పార్టీ తరఫున మేము బాయ్కాట్ చేస్తున్నామనే విషయాన్ని చెప్పడానికే మీ దగ్గరికి వచ్చామనే విషయం మీ ద్వారా తెలియజేస్తున్నాం.